Hello friends, welcome to my channel. ఈరోజు పిల్లలకి ఎంతో ఇష్టమైన పాస్తా ఎలా తయారు చేయాలో చూసేద్దాము. ముందుగా నీళ్లను మరగనిద్దాము. దాంట్లో కొద్దిగా ఉప్పు, కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకుందాము. ఇప్పుడు పాస్తా వేస్తున్నాను. పాస్తాని కొంచెం ఉడికించుకోవాలండి. ఉడికిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇంగ్రీడియంట్స్ చూడండి: పాస్తా, పచ్చిమిర్చి, వెల్లుల్లి, టమాటో, ఆనియన్స్, కారం, ఉప్పు, ధనియాల పొడి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. వెల్లిపాయలు వేసుకొని కలుపుకుందాము. కొద్దిగా వెల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకుందాం. వెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి తర్వాత ఆనియన్స్ యాడ్ చేసుకుందాం. ఫ్రై చేసుకుందాం ఆనియన్స్. కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకుందాం. వేసుకొని కొంచెం ఉల్లిపాయలు ఎర్రగా అయ్యేదాకా మగ్గనిద్దాము. టమాటా యాడ్ చేస్తున్నాను. టమాటాలు మగ్గనిద్దామండి. ఇందులో కొద్దిగా పసుపు యాడ్ చేసుకుందాం. కొద్దిగా కారం, ఉప్పు వేసుకుందాము. వేసుకొని కొంచెం కలుపుకోండి.
కొద్దిగా ధనియాల పొడి, గరం మసాలా యాడ్ చేస్తున్నాను. కారం, ఉప్పు, ధనియాల పొడి, గరం మసాలా యాడ్ చేసిన తర్వాత బాగా మంచిగా కలుపుకొని ఒకసారి పాస్తా యాడ్ చేసుకుందాము. పాస్తాని బాగా కలుపుకుందాము. అడగంటకుండా బాగా కలుపుకోండి. మొత్తం కలిసేటట్టు కలపండి. చివరగా కొత్తిమీర వేసి కలుపుకుందాము. కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. కంప్లీట్ ప్రాసెస్ మొత్తం మీడియం ఫ్లేమ్లోనే చేసుకోండి, ఎందుకంటే అడుగు మాడుతుంది కాబట్టి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని అందులోకి తీసేసుకుందాము. చూసారు కదా, చాలా ఈజీ ప్రాసెస్ ఇది. ఎంతో టేస్టీ పాస్తా రెడీ అయిపోయిందండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ అండ్ కామెంట్. బాయ్.